అదేవిధంగా ఈరోజు యువతను మోసం చేసింది. దాదాపు kcr గారు ఇచ్చిన ఉద్యోగాలనే వాళ్ళు ఎల్బీ స్టేడియంలో ఇచ్చికి మా ఉద్యోగాలు అంటారు. కానీ ప్రజలు వాళ్ళు యువత ఏమైనా పిచ్చోళ్ళ? అదేవిధంగా ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి ఏ ఒక్క నోటిఫికేషన్ రాలే యువతకు. అదేవిధంగా ఇప్పటి వరకు వాళ్ళు ఇస్తామన్న టెన్త్ పాస్ అయితే, ఇంటర్మీడియట్ పాస్ అయితే, ఇలా అన్నీ పాస్ అయితే మేము యాభై ఇరవై వేలు, పదివేలు, యాభై వేలు, లక్ష, పిహెచ్డి అయితే ఐదు లక్షలు, ఉద్యోగ గ్యారంటీ, జాబ్ గ్యారంటీ, విద్యా గ్యారంటీ కార్ల మీద అనేకమైన మోసాలు చేసిందని ప్రజలకు తెలిసిపోయింది. వారు ఇచ్చిన హామీలు వాళ్ళకే గుర్తుంటలేవు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు విసిగిపోయినారు. ఈరోజు మీరు గ్రామాలకు వెళ్ళి చూస్తే ఒక్కరు కూడా ఈరోజు telangana సభ, telangana ఇంటి పార్టీ అనస్తులు అందరూ telangana kcr చూడడానికి ఇప్పటివరకు వెహికల్స్ దొరుకుతలేవండి. కాబట్టి ఈ సభను విజయవంతం చేయడానికి ఈ సభ కోసం పెద్ద ఎత్తున యువత, అదేవిధంగా స్వచ్ఛందంగా వచ్చే kcr అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈరోజు సభకు తరలి వస్తున్నారు.
ఏం చెప్తారు బ్రదర్?
కానీ మాకు వచ్చినందుకు చాలా సంతోషం కనిపిస్తుంది.
ఆ!
మాకైతే revanth reddy అనేది ఏమంతా మాకు మంచి ఏం కనిపిస్తలేదు.
ఆ!
అన్న వచ్చి పదిహేను సంవత్సరం పదిహేను నెలలు అవుతుంది, ఒక్కరు రాలేదు, అది కొడంగల్కి రాలేదు, చూడలేడు.
హ్మ్. హ్మ్.
అంతవల్ల అన్న thirupathi reddy రాజకీయం నడిపిస్తున్నాడు.
హ్మ్.
ఏ ఖాళీ సంతకం పెట్టేది revanth reddy, రాజకీయం చేసేది thirupathi reddy, అంతే అంతే.
హ్మ్. ఆ! అట్లా సాగుతుందక్కడ. ఆ!
ఒకరు తింటారు, ఒకరు నమ్మిలి పెడితే ఒకరు తింటారు అన్నట్టు అట్లా.
ఆ! పోనీ అక్కడైనా ప్రజలకు న్యాయం జరుగుతుందా మరి?
ఏం న్యాయం లే, రైతు బంధులే రెండు లక్షలు రుణమాఫీ అన్నాడు, అది లేదు, ఎలాంటిది అనేది ఏం లేదు.
ఆ! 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 మరి ప్రజాపాలన అంటుర్రు గానీ.
ప్రజా ప్రజాపాలన కాదు, అన్నదమ్ముల పాలన.
ఆ! అన్నదమ్ముల పాలన. అన్నదమ్ములు ఏం చేస్తున్నారు మరి?
ప్రజాపాలన కాదు, అంత దాదాగిరిలే, దోసుకుంటమే.
ఆ! ఆ! ఆ!
అన్నదమ్ముల పాలన, ప్రజాపాలన కాదు, అన్నదమ్ముల పాలన.
ఎవరు అన్నదమ్ముల పాలన?
revanth reddy అన్నదమ్ములు ఏడు మంది అన్నదమ్ములు కదా పాండవులు, అట్లా అన్నదమ్ముల పాలన.
ఆ! ఆ! ఓ ఇట్లా అంటున్నా మరి కేసులు పెడతారు గానీ.
పెడితే పెట్టాను ఏమవుతుంది, పోతే నాలుగేళ్ళు పెడితే పదేళ్ళు పోతా, అంత ఏం భయపడకంలే, ఏం లే.
హ్మ్. ఆ! భయమేం లేదు. ఆ!
ఇది ఒక రైతు బంధులే, మరి ఏమి ఇప్పుడు నువ్వు ఏం నడిపిస్తున్నావు?
ఆ! హ్మ్.
మూడు సార్లు మూడు సార్లు రైతు బంధు అంతా ఎగదెంగినావు, ఎగదెంగి సగం మందికి ఏం చేసినావు, రుణమాఫీ ఇచ్చినావు, వీళ్ళకి ఎగదెంగినావు, వాళ్ళకి ఇచ్చినావు, వేరేదేముంది?
ఓహో! ఆ! ఆ! టకీ టకీమని కూడా ఏసిండటగా ఐదు ఎకరాలు.
ఏమి టకీ టకీ.
ఆ!
నాకు రెండున్నర ఎకరాల భూమి ఉంది, ఇరవై ఒక వంద పడ్డది రైతు బంధు.
ఆ! ఆ!
రెండు ఎకరాలన్నరకి ఎంత రావాలి? పదిహేను వేలు రావాలి, ఇరవై ఒక వంద పడ్డది అంటే చాలు రైతు బంధు అయిపోయి టకీ పడే.
ఆ! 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 కోతలు కోస్తుర్రా అయితే?
కోత కోతున్నాం అంతా అయిపోయింది, ఎండిపోయినాయి, కరెంట్ లేక
అంతేనా? ఆ! కరెంట్ లేక ఎండిపోయింది.
కరెంట్ ఎండిపోయినాయి.
ఎట్లా మరి రైతుల పరిస్థితి ఏంది?
ఏం గోస ఉంది, ఏం చేస్తాం, గట్లా ఉంది.
హ్మ్. అందుకే ఈడికొచ్చిర్రా ఇగ?
వచ్చినాం మా సార్ని కలవనికి వచ్చినాం.
kcr సార్‌ని. ఏం చెప్పుకుంటారు kcr సార్?
సార్ అతను ఏం చెప్పాము, అతను ముఖం చూసి అతని మాటలు వింటే చాలు అంతే, మాకు అంత తుర్తి అయితే అనుకున్న పనులన్నీ అవుతాయి అనేది.
అంతే. మనసు తృప్తి. అనుకున్న పనులన్నీ అయితాయి. ఎంత ఎందుకే ఎందుకు అట్లా చూస్తారు kcr?
అతను పదేళ్ళు అట్లా చేసిండు, మాకు మాకు అట్లా కనిపించింది.
ఆ,
అట్లా మా రైతులంతా అతని నుండి ఇంత బాగుపడ్డాం.
ఆ.
కు- ప్రతి
ఇవాళ అంత పెద్ద జాతరలా కనిపిస్తుంది, ఇంతమంది తరలి వస్తారు, ఎట్లుంది?
మా అంకకి ఇంకా చాలా వస్తారు రైతులు కోడంగల్కి వెళ్ళి.
ఆ. అదే కొడంగల్ మహబూబ్నగర్ నుంచి. ఆ. ఎందుకే మరి ముఖ్యమంత్రి
సీఎం అంత సీఎం వర్గంకి వెళ్ళి మళ్ళీ ఇంత జనాలు ఎందుకోసం? నువ్వు మంచిగా ఉంటే రా పోం కదా, ఇంత దవ్వు.
అంతే. ఆ.
నువ్వు సరిగా లేనందుకు ఇక్కడ వచ్చినావు అంతే.
సరిగా లేనందుకు ఇటు వచ్చిర్రు అంతే. kcr అయినా దిక్కు మీకు అంతా రైతులకు.
మాకు రైతులకంతా kcr దిక్కు.
ఆ. ఎట్లున్నా kcr ఉన్నప్పుడు?
kcr ఉన్నప్పుడు అంతా బాగుండే.
ఆ.
మాకు సంవత్సరంలో రెండు సార్లు రైతు బంధు వస్తుండే, మాకు గవర్నమెంట్ కాటా పెట్టి వడ్లు కొంటుండే, కందులు కొంటుండే, అన్నీ కొంటుండే, కరెంట్ పీరి ఉండే, అంతా పీరి ఉండే.
ఆ. ఆ. ఆ.
ఇప్పుడు కరెంట్ పీరే ఆరు గంటలకు పోతే పన్నెండు గంటలకు వస్తుంది, పదకొండు గంటలకు రెండు మూడు గంటల్లో పది హాస్పర్ల మోటార్ పెట్టి టుసు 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 అని వాడాలి, పారుతాయి అంతే.
ఆ. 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 అంతేనా?
బోర్ల నీళ్ళు లేవు, మీద కరెంట్ లేదు, అట్లా ఉన్నది పరిస్థితి.
ఓ. కాలువల నుంచి నీళ్ళు వస్తలేవు.
మా కాలువలు ఎక్కడి మాకు బోర్లే, మా కోడంగల్ నియోజకవర్గానికి బోర్లే.
ఆ. ఆ.
ఓ చెరువులు పెదాలు, ఓ కాలువలు పెదాలు.
ఆ.
వచ్చిందంట చెరువు, కాలువ వచ్చిందట కర్ణాటక వెళ్ళి కాడ రెబ్బన్పల్లి కాడికి వచ్చిందంట.
ఆ.
ఇంకో రెండు మూడు రోజులు అయితే కోడంగల్లో పడుతుంది కాలువ.
పడుతుందా? ఆ.
ఒక వారం లోపల కోడంగల్లోకి వస్తుంది కాలువ.
ఆ. మరి మంచిగానే చేసిండు కానీ revanth reddy.
అది వచ్చినప్పుడు చేస్తాం, అప్పుడు వచ్చిందని చెప్తాం.
ఆ.
కర్ణాటక బార్డర్లో ఉంది, ఇప్పుడు వారం రోజులు అయితే కోడంగల్ ఊళ్ళోకి వస్తుంది కాలువ.
ఉమ్. అంతే అంటావు. ఎట్లుండే kcr ఉన్నప్పుడు గతంలో మీకు?
అప్పుడు మంచిగా వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి.
ఉమ్. ఆ.
ఇప్పుడు పొలాలు ఎండిపోయినాయి, ఏ నీళ్ళు రావట్లే.
ఆ. ఆ.
అందుకనే అడుగుదామని వచ్చి.
ఆ. సార్ని అడుగుదామని కలుద్దామని వచ్చారు రైతులందరూ. ఆ. గతంలో రైతు బంధు ఇట్లా యాభై ఆ.
అన్నీ పడ్డాయి. ఇప్పుడు రైతు బంధు లేదు, ఏది లేదు.
ఉమ్. ఏది లేదు. రైతులు మళ్ళీ ఇబ్బంది పడుతున్నారా? ఉమ్.
అందుకనే అడుగుదామని బండ్లు కట్టుకొని వచ్చినాం.
ఉమ్. ఉమ్. ఏమనుకుంటారు ఇప్పుడు రైతులు మరి?
అనుకునేదే ఉంది ఇక, సార్ కాలువలనే వచ్చినాం.
ఆ. kcr గారి వల్లనే వచ్చిర్రా? ఎట్లుంది ఇప్పుడున్న ప్రభుత్వం ఎట్లుంది?
యా వస్తే మంచిగుంటే ఎందుకు అడుగుదాం సార్ని.
ఉమ్. kcr సార్ దగ్గరికి ఎందుకు వద్దురంటారా? ఆ.
లేకనేగా
ఆ. పదిహేను వేలు ఇస్తాం రైతు భరోసా అట్లా ఇట్లా అని ఆ.
ఏది లేదు, ఒక్క పైస కూడా లేదు.
ఒక్క పైసా కూడా వస్తలేదు.
పడ్డానికి పడ్డాయి, పడడానికి పడలే.
ఆ. కాదు, సూర్యాపేట అంటే చాలా దూరం నుంచి వస్తారు, మరి ఎడ్ల బండ్ల మీద ఏమైనా ఇబ్బంది జరిగిందా? ఎట్లా ఎట్లా?
ఏ మంచిగా వచ్చినాం ప్రశాంతంగా, ఏ ఇబ్బంది జరగలే.
ఆ. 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 ఫస్ట్ టైం ఎట్లా వచ్చాడు?
ఫస్ట్ టైమే ఇరవై రెండు తారీఖు నుంచే స్టార్ట్ చేసినాం అక్కడ దండు మైసమ్మ కాంచి.
ఆ, అంటే వేరే వాళ్ళ మీటింగ్కి ఎప్పుడైనా ఇట్లా వేరే ఎడ్ల బండ్ల మీద?
ఎన్నడు పోలే పోలే పోలే
ఆ. ఎన్నడూ పోలేదు.
ఇదే ఫస్ట్
ఓన్లీ kcr కోసమే వచ్చారు.
వచ్చినాం.
మరి ఇంత ఎండలు మరి రైతులకు మీకు
అప్పుడప్పుడు నీళ్ళకు ఇడుచుకున్నాం.
ఆ, నీడలకు ఇస్తున్నారు.
రోజు ఒక్కడ ఆడ ఆడ ఇడుచుకొని సలపుట సలపుట కట్టుకుంటా వచ్చినాం.
మరి మీకు సర్దే
మాకు ఉంది, తెచ్చుకు మాకు అన్నీ ఉన్నాయి.
ఆల్రెడీ సామాన్ వేసుకున్నారు, సద్దులు వేసుకొని వండుకుంటూ తినుకుంటూ మంచిగా వస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది మరి మీ ఎడ్ల బండి యాత్ర?
ఏ మంచిగా ఉంది ఇప్పటివరకు అయితే, ఏం ప్రాబ్లం లేదు.
సూర్యాపేట జిల్లా నుంచి వస్తున్నాం.
నీవి కూడా ఎట్లున్నాయా ఎడ్ల బండి ఉంది?
నా ఎడ్ల బండి ఎడ్ల బండి ఉంది.
ఎడ్ల బండి ఉన్నది. మరి నువ్వు ఈ వయసులో ఉన్నావు, నీకు ఇబ్బంది అవుతలేదు అయినా అవసరమా మరి?
అవసరం అయింది ఇప్పుడు మాకు. ఎందుకంటే ఈ పదహారు నెలలు మన కాంగ్రెస్ వచ్చిన కాంచి మాత్రం చుక్క నీళ్ళు రాలేదు మాకు. అస్సలు చుక్క నీళ్ళు రాలేదు. ఆరు ఎకరాల పొలం నాటు పెడితే ఒక్క మడి కూడా కోయలేదు, మొత్తం ఎండిపోయింది, మొత్తం ఎండిపోయింది.
మొత్తం ఎండిపోయింది.
అందు గురించి మాకు నీళ్ళు లేవు, నిధులు లేవు, ఎడ్లకు మేత కూడా లేదు. కనీసానికి kcr సభ ఉంది కాబట్టి సభకు పోయి kcrని కలిసి రావాలని మేము ఇంత లెక్క వచ్చినాం.
ఇంతవరకు అక్కడి నుంచి దాదాపు
అక్కడి నుంచి ఎడ్ల బండి మీద ఎడ్ల బండి మీద వస్తున్నాం.
వస్తున్నారు నూట యాభై కిలోమీటర్లు.
నూట యాభై కిలోమీటర్లు వస్తున్నాం.
ఎవరు సభకన్నా వేరు ఎట్లా?
ఎవ్వరి సభకు మేము పోలేదు, లేదు ఇంతకుముందు. ఎప్పుడైనా ఇట్లా మా మీటింగ్ పెడితే ఏమైనా డిషన్ల మీద అట్లా ట్రాక్టర్ల మీద వచ్చేది.
మరి ఎడ్ల బండి మీద ఎందుకు రావాలనిపించింది kcr?
మాకు ఏం లేదండి, నీళ్లు లేవు, నిధులు లేవు, ఏం లేదు. కాబట్టి పోయి kcr ఈ సభ నడుస్తుంది, పోయి చెప్పుకుందామని మా బాధలని ఇక్కడ దాకా ఎడ్ల బండి కట్టుకొని వచ్చినాం వచ్చినాం ఖచ్చితంగా కలుస్తాం.
మీ బాధలు చెప్పుకోవడానికి వచ్చారు. కలుస్తారా మరి kcr? ఏమడుగుతారే కలిస్తే?
యా ఏం ఇప్పుడు ఏం అడుగుతామంటే సార్ తొమ్మిది సంవత్సరాలన్నర ఖచ్చితంగా మాకు నీళ్ళు వచ్చినాయి. మరి సార్కైనా ఇంత లెక్క వచ్చినాం, సార్ దగ్గరికి పోయి సార్ మా పరిస్థితి ఏంది అని చెప్పుకుంటాం, అడుగుతాం.
అడుగుతారు. నమ్మకం ఉందా kcr సార్ మీకోసం కొట్లాడతాడని?
కొట్లాడతాడు, మా రైతుల గురించి కొట్లాడతాడు, ఆయన రైతే కాబట్టి మేము ఆయనను పోయి ఫిర్యాదు అవుతామని.
ఊకంటారు కానీ ఫామ్ హౌస్లు ఉంటాడు అట్లా ఇట్లా అని మరి revanth reddy గిన వాళ్ళు.
ఇక ఎవరో ఒకళ్ళు అంటారు కానీ మాకైతే అది లేదు. మాకంత అభిమానం ఉండబట్టి ఇట్లా కట్టుకొని వచ్చినాం.
అంతేనా?
అది అటువంటివి ఉండొద్దని.
kcr సార్ అంటే అభిమానమా ఎట్లా, ఏం చెప్తారు?
అభిమానమే, అభిమానంతోనే ఎడ్ల బండి కట్టుకొని రైతులకు ఆయన ఉన్నప్పుడు మాకు వాటర్ గీటర్ అన్నీ మంచిగా ఉన్నాయి.
అభిమానంతోనే ఎట్లా రైతులందరూ ఎట్లా?
ఇప్పుడు రుణమాఫీ కాలేదు, రైతు బంధులు టయానికి పడలేదు. ప్లస్ పోతే కలవడం కోసమే మేము గట్టి నిర్ణయం తీసుకొని ఇక్కడ దాకా పోదాం, ఇంత లాంగ్ తీస్తే ఒక లైఫ్లో ఉంటుంది అనేది ఒక ఎప్పుడు అనేది.
కానీ నూట యాభై కిలోమీటర్లు కదా బాబు సూర్యాపేట నుంచి.
నూట యాభై కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ల నుంచి మేము రోజు ఉదయం సాయంత్రం నుంచి మధ్యాహ్నం వరకు ఖాళీగా తీసుకొని చెట్ల కింద వండుకోవడం, ఒక బండి అన్నీ మీటింగ్ ఉన్నాయి, ఇక వండుకొని ఇట్లా వచ్చినాం.
ఎందుకు kcr కోసం, kcr సభకి ఎందుకు వస్తున్నారు మరి ఎడ్ల బండి?
మాకు మాఫీలు కాలేదు, ప్లస్ పోతే రైతు రైతు బంధువు మాఫీలు ఇలాంటివి కాలేదు. అయితే అన్నీ కూడా ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటా అందరికీ మాఫీ కావాలనే ఉద్దేశంతో మొత్తం చెప్పుకో సార్కి చెప్పుకుందామని వచ్చి
వచ్చారు. ఎట్లుంది మరి అప్పుడున్న పాలన ఎట్లుండే kcr, ఇప్పుడున్న revanth reddy?
ఇక జరుగుతుంటే చూస్తుంటారు కదా. ఇప్పుడు ఇంక ఇప్పుడే ఇట్లా జరిగింది అనేది తెలిసే వస్తున్నాం, ఇబ్బంది అయిందనే వస్తున్నాం.
రైతులకైతే ఇబ్బంది అయింది.
ఇక ఇంకా జరుగుతుంటే ఇంకా కొన్ని కొన్ని తెలుస్తుంటాయి.